ఒకటే పని చేసే నాకి, ఒకే నాక బతికే నాకి ఇంత పెద్ద బతికెందుకు? ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాల. పుడతా ఏటి మళ్ళీ.
ఇది రీసెంట్గా రిలీజ్ అయిన పెద్ది గ్లిమ్స్లోని రామ్ చరణ్ చెప్పిన డైలాగ్. అయితే ఈ డైలాగ్ ఈ సినిమా డైరెక్టర్ బుచ్చిబాబుకి సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే అందరిలా ఏదో ఒక పని చేయడం ఇష్టం లేక తన డ్రీమ్ని నెరవేర్చుకోవడం కోసం కోట్ల ఆస్తిని వదులుకొని సుకుమార్ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయ్యాడు బుచ్చిబాబు. అలా తన మొదటి సినిమా అయిన ఉప్పెనతో నేషనల్ అవార్డు అందుకొని తన సత్తా ఏంటో చూపించాడు. అయితే ఇప్పుడు రామ్ చరణ్తో పెద్ద మూవీ స్టార్ట్ చేయడానికి ఎందుకు ఐదేళ్ళు పట్టింది? అసలు బుచ్చిబాబు ఇండస్ట్రీలోకి ఎలా వచ్చాడు? ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? సినిమా కోసం కోట్ల ఆస్తులు ఎలా వదులుకున్నాడు? సుకుమార్ గారు అంటే బుచ్చిబాబుకి ఎందుకు అంత అభిమానం అనే విషయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి పదిహేనున కాకినాడలోని కొత్తపల్లిలో బుచ్చిబాబు జన్మించాడు. తాత బుచ్చిరాయుడు ఇతను పుట్టగానే చనిపోవడంతో ఆయన పేరు కలిసి వచ్చేలా తల్లిదండ్రులు బుచ్చిబాబు అని పేరు పెట్టారు. బుచ్చిబాబు పూర్తి పేరు బుచ్చిబాబు సన. అతని తర్వాత వాళ్ళకి ఇంకో అమ్మాయి పుట్టింది. బుచ్చిబాబు వల్ల అమ్మకు సినిమాలంటే చాలా ఇష్టం. అప్పట్లో వచ్చిన ప్రతి సినిమా వదలకుండా చూసేది. కానీ పిల్లలు పుట్టిన తర్వాత ఆవిడ సినిమాలు చూడటం తగ్గించేసింది. ఆవిడకున్న ఆ సినిమా ఇష్టమే బుజ్జిబాబుకి కూడా వచ్చింది. తమ ఇంటికి దగ్గరలోనే ఉన్న సముద్రాన్ని మేడ మీద నుండి చూస్తూ టైం స్పెండ్ చేయడం బుచ్చిబాబుకు చిన్నప్పటి నుండి అలవాటు. కూర్చొని తిన్నా తరగని ఆస్తి బుచ్చిబాబు కుటుంబానికి ఉంది. బుచ్చిబాబు తన స్కూలింగ్ ని కొత్తపల్లిలోనే ఉన్న జెడ్పీ హై స్కూల్లో చదివాడు. ఆ తర్వాత ఇంటర్ చదవడానికని కాకినాడలో ఉన్న ఆదిత్య జూనియర్ కాలేజ్ లో జాయిన్ అయ్యాడు. అక్కడి బుచ్చిబాబుకి మన బ్లాక్ బస్టర్ డైరెక్టర్ సుకుమార్ గారు పరిచయం అయ్యారు. అప్పుడు ఆయన అక్కడ మ్యాథ్స్ లెక్చరర్ గా పనిచేస్తూ ఉండేవారు. గట్టి గట్టిగా మాట్లాడుతూ క్లాస్ చెప్పే సుకుమార్ గారిని చూసి బుచ్చిబాబు మొదట్లో భయపడ్డాడు. అక్కడ కూడా బుచ్చిబాబు తన ఫ్రెండ్స్ తో కలిసి క్లాసులు ఎగ్గొట్టి సినిమాలకు వెళ్లేవాడు. అయితే ఒకరోజు అది గమనించిన సుకుమార్ గారు బుచ్చిబాబు అండ్ తన ఫ్రెండ్స్ ని పిలిచి, నా క్లాస్ అయిపోయాక మీరు సినిమాలకు వెళ్ళండ్రా అని చెప్పి సినిమా టికెట్ కి యాభై రూపాయలు ఇచ్చారు. దాంతో బుచ్చిబాబుకి సుకుమార్ గారి మీద రెస్పెక్ట్ బాగా పెరిగిపోయింది. అలా చాలా తక్కువ టైంలోనే బుచ్చిబాబు సుకుమార్ గారి ఫేవరెట్ స్టూడెంట్ అయిపోయాడు. ఒకరోజు కాలేజీకి కొంచెం దూరంలోనే కొన్ని గుడిసెలు కాలిపోతుంటే అందరూ చూస్తూ ఉండిపోయారు. కానీ సుకుమార్ గారు మాత్రం ఐదవ ఫ్లోర్ నుండి పరిగెత్తుకుంటూ వచ్చి మరీ ఫైర్ ఇంజన్ వాళ్ళకి కాల్ చేశారు. దాంతో బుచ్చిబాబుకి సుకుమార్ గారి మీద ఇష్టం, గౌరవం రెండు పెరిగాయి. సుకుమార్ గారు బుచ్చిబాబు ఇంటర్ చేసిన రెండు సంవత్సరాలు అక్కడే పనిచేసి సినిమాల మీద ఇష్టంతో ఆ ఉద్యోగాన్ని మానేసి హైదరాబాద్ వెళ్లిపోయారు. బుచ్చిబాబు తన ఇంటర్ కంప్లీట్ అయ్యాక చైతన్య డిగ్రీ కాలేజ్ లో బీఎస్సీ కంప్యూటర్స్ లో జాయిన్ అయ్యాడు. సుకుమార్ గారు ఎప్పుడైతే సినిమాల్లోకి వెళ్లి అక్కడ ట్రై చేయడం మొదలు పెట్టారో అప్పటి నుండి బుచ్చిబాబు మనసు కూడా మారిపోయింది. దాంతో డిగ్రీ చదువుతున్న ఆ మూడు సంవత్సరాలు బుచ్చిబాబు చదువుల మీద అంతగా శ్రద్ధ చూపలేక వచ్చిన ప్రతి సినిమా వదలకుండా చూసేవాడు. అలా రెండు వేల నాలుగులో తన గురువు సుకుమార్ గారు తీసిన ఆర్య సినిమా విడుదలైంది. అప్పుడు బుచ్చిబాబు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. అప్పటిదాకా సినిమాలు చూస్తూ వచ్చిన బుచ్చిబాబుకి ఆర్య సినిమా చూశాక సుకుమార్ గారిలాగా డైరెక్టర్ అవ్వాలని నిర్ణయించుకుని డిగ్రీ పూర్తి అవ్వగానే హైదరాబాద్ వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కానీ అప్పటికే ఇంట్లో వాళ్ళు బుచ్చిబాబుని ఇంకా పై చదువులు చదవమని చెప్పడంతో వాళ్లకు సినిమాల్లోకి వెళ్లాలనే విషయాన్ని చెప్పలేక ఎంబీఏ చదవడానికి హైదరాబాద్ వెళ్తానని తెలిపాడు. దానికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడంతో బుచ్చిబాబు ఐసెట్ ఎగ్జామ్ పాస్ అయి హైదరాబాద్ లోని ప్రగతి విద్యాలయంలో సీట్ రావడంతో హైదరాబాద్ వచ్చేశాడు. వచ్చిందే పనిగా సుకుమార్ గారిని కలవాలని ట్రై చేసి ఎట్టకేలకు ఒక రోజు కలిశాడు. అప్పుడు సుకుమార్ గారు హీరో రామ్ తో చేయబోతున్న జగడం మూవీ ప్రీ ప్రొడక్షన్ పనులో బిజీగా ఉన్నారు. అయితే చాలా కాలం తర్వాత బుచ్చిబాబుని చూసిన సుకుమార్ గారు చాలా సంతోషపడ్డారు. ఏంట్రా చాలా కాలం తర్వాత ఇలా వచ్చావని ఆయన అడగగా, నేను మీ దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను సార్ అని బుచ్చిబాబు చెప్పాడు. కేవలం ఇందుకోసమే ఇంట్లో ఎంబీఏ చదువుతున్నాను అని చెప్పి కాలేజ్ లో జాయిన్ అయ్యి మీ దగ్గరకు వచ్చాను సార్ అని చెప్పాడు. దాంతో సుకుమార్ రెండు నిమిషాలు ఆలోచించి, ముందు నువ్వు నీ ఎంబీఏ పూర్తి చేసుకొని రా, ఆ తర్వాతే నిన్ను నేను అసిస్టెంట్ గా చేర్చుకుంటాను అని తెలిపారు. దాంతో ఆయన మాటకు రెస్పెక్ట్ ఇచ్చి ఎంబీఏని కంటిన్యూ చేసినా తన మనసంతా సినిమాల వైపే ఉండేది. తన కాలేజీ కూడా ఓన్లీ మార్నింగ్ మాత్రమే ఉండడంతో ఆఫ్టర్నూన్ నుండి సుకుమార్ గారి జగడం షూటింగ్ కి వెళ్లిపోయేవాడు బుచ్చిబాబు. అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ అంటే ఎవరు, అతను ఏం పని చేస్తాడు అనే విషయాన్ని క్లియర్ గా నేర్చుకున్నాడు. అలా ఒకసారి మళ్ళీ నేను అసిస్టెంట్ గా జాయిన్ అయిపోతాను సార్ అని బుచ్చిబాబు చెప్పడంతో నీ ఎంబీఏ సర్టిఫికెట్ ని చూపించి జాయిన్ అయిపో అని అనేవారు. దానికి బుచ్చిబాబు హట్ అవగా, సినిమా ఇండస్ట్రీ అంటే నువ్వు ఎప్పుడు సక్సెస్ అవుతావో చెప్పలేం, అదే నీ దగ్గర ఎంబీఏ సర్టిఫికెట్ ఉంటే అది నీకు సెక్యూరిటీగా ఉంటుంది అని సుకుమార్ చెప్పారు. ఆయన మాటల మీద గౌరవంతో, సినిమా మీద ఇష్టంతో రెండు వేల ఎనిమిదిలో బుచ్చిబాబు కష్టపడి తన ఎంబీఏని పూర్తి చేశాడు. ఆ సమయంలో సుకుమార్ గారు ఆర్యా టూ సినిమాతో బిజీగా ఉన్నారు. అప్పుడు తన ఎంబీఏ సర్టిఫికెట్ తో సుకుమార్ గారి దగ్గరికి వెళ్లిన బుచ్చిబాబుని చూసి సుకుమార్ గారు చాలా సంతోషించి ఆ సినిమాకు అసిస్టెంట్ గా మొదటి అవకాశం ఇచ్చారు. ఆ షూటింగ్ టైంలో ఇంట్లో వాళ్ళు ఏమంటారో అని భయపడుతున్న బుచ్చిబాబుని చూసి సుకుమార్ గారే స్వయంగా బుచ్చిబాబు పేరెంట్స్ తో మాట్లాడి వాళ్లకు నచ్చజెప్పారు. ఆ తర్వాత నుండి సుకుమార్ గారు చేసిన hundred percent love, one Nenokkadine, Kumari twenty one F, Nannaku Prematho, Rangasthalam సినిమాలకు ఆయన అల్లు అర్జున్ తో చేసిన I am that change అనే షార్ట్ ఫిలిం కి కూడా బుచ్చిబాబు అసిస్టెంట్ గా, అసోసియేట్ గా పనిచేశాడు. బుచ్చిబాబు తనకు కేవలం అసిస్టెంట్ గానే కాకుండా స్టోరీ డిస్కషన్ లోనూ, డైలాగ్స్ రాయడంలోనూ హెల్ప్ చేసేవాడని సుకుమార్ గారే స్వయంగా ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. అలా కుమారి ట్వంటీ వన్ ఎఫ్, నాన్నకు ప్రేమతో సినిమాలకు డైలాగ్స్ లో హెల్ప్ చేసి రంగస్థలం మూవీకి ఆడిషన్, స్క్రీన్ ప్లే మరియు అడిషనల్ డైలాగ్స్ ని అందించాడు. అయితే అప్పటికి ఎన్నో కథలు రాసుకున్న బుచ్చిబాబు రంగస్థలం షూటింగ్ టైంలో ఉప్పెన సినిమా ఆలోచన వచ్చింది. దాన్ని వెంటనే సుకుమార్ గారికి చెప్పగా స్టోరీ సూపర్ గా ఉంది, దీన్ని ఇంకొంచెం డెవలప్ చేయన్నారు. దాంతో రంగస్థలం రిలీజ్ టైంకి బుచ్చిబాబు ఉప్పెన స్టోరీ మొత్తం రెడీ చేసి సుకుమార్ గారికి పూర్తి కథ చెప్పాడు. ఆ స్టోరీకి సుకుమార్ గారు ఫుల్ గా హ్యాపీ అయి బుచ్చిబాబుని మెచ్చుకొని నీకు ఆర్టిస్ట్ ఎవ్వరు కావాలో రెడీ చేసుకో, సినిమా చేసేద్దాం అన్నారు. ఒకవైపు బుచ్చిబాబు హీరో హీరోయిన్లను వెతుకుతుంటే మరోవైపు సుకుమార్ గారు బుచ్చిబాబు గురించి మైత్రి మూవీస్ మేకర్స్ లో ఒకరైన రవి గారికి చెప్పి సినిమా ఓకే చేశారు. బుచ్చిబాబు మొదట ఈ సినిమాలో హీరోగా నాని, విజయ్ దేవరకొండ, శర్వానంద్లను అనుకున్నా వారెవ్వరూ సెట్ అవ్వరు, ఎవరైనా కొత్త హీరోతో ట్రై చేద్దామనుకున్నారు. అలా చాలా మందిని ఆడిషన్ చేసిన బుచ్చిబాబుకి ఎవ్వరూ నచ్చలేదు. అప్పుడే బుచ్చిబాబు ఫ్రెండ్ ఒకడు ఇతను సినిమాకు బాగుంటాడేమో చూడు అని వైష్ణవ్ తేజ్ ఫోటోని చూపించాడు. అతను బుచ్చిబాబుకి బాగా నచ్చడంతో సుకుమార్ గారికి కూడా చూపించాడు. అయితే అతన్ని పిలిచి ఒకసారి చూద్దామని బుచ్చిబాబు అనుకోగా అతను చిరంజీవి గారి మేనల్లుడు, నువ్వు అతన్ని పిలిచాక అతను నీకు నచ్చకపోతే చిరంజీవి గారి ఫ్యామిలీలో తప్పుగా అనుకుంటారు, నేను ఒకసారి అతన్ని నా ఆఫీస్ కి పిలుస్తాను, నువ్వు అతనికి తెలియకుండా చూడు, అప్పుడు అతను నీకు ఓకే అనుకుంటేనే ప్రొసీడ్ అవుదామని సుకుమార్ గారు తెలిపారు. అన్నట్టుగానే ఒక రోజు సుకుమార్ గారు వైష్ణవ్ తేజ్ ని పిలిపించారు. అక్కడ అతన్ని చూసిన బుచ్చిబాబుకి వైష్ణవ్ నచ్చడంతో హీరోగా ఇతను ఓకే సార్ అని సుకుమార్ గారికి మెసేజ్ చేశాడు. అయితే వచ్చి కథ చెప్పే అని సుకుమార్ గారు అనగా బుచ్చిబాబు వెంటనే ఆఫీస్ లోకి వెళ్లి వైష్ణవ్ కి స్టోరీ మొత్తం చెప్పాడు. వైష్ణవ్ కి కథ బాగా నచ్చినా తనకి సినిమాల మీద ఇంట్రెస్ట్ లేదని చెప్పడంతో బుచ్చిబాబు షాక్ అయ్యాడు. ఆ తర్వాత ఎలాగో అలా ఒప్పించినా తన మామ చిరంజీవి గారికి కూడా స్టోరీ నచ్చితేనే సినిమా చేస్తాను అని కండిషన్ పెట్టాడు. దాంతో బుచ్చిబాబు చిరంజీవి గారి అపాయింట్మెంట్ సంపాదించి ఆయనకి కూడా స్టోరీ మొత్తం చెప్పాడు. ఆయనకి స్టోరీ బాగా నచ్చి వైష్ణవ్ తో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ సినిమాలో విలన్ గా ఎవరిని అనుకుంటున్నావు అని చిరంజీవి గారు అడగగా విజయ్ సేతుపతి గారు అని బుచ్చిబాబు రిప్లై ఇచ్చాడు. దాంతో తన సైరా సినిమా షూటింగ్ కి విజయ్ సేతుపతి వస్తున్నాడు, నేను మాట్లాడతా, వచ్చి కథ చెప్పు అని చిరంజీవి గారు అన్నారు. అలా షూటింగ్ కోసం వచ్చి పార్క్ హైత్ లో ఉన్న విజయ్ సేతుపతిని బుచ్చిబాబు కలిసి దాదాపు రెండు గంటల స్టోరీ మొత్తం చెప్పాడు. స్టోరీ విజయ్ సేతుపతికి నచ్చినా తన డేట్స్ చూసి ఇన్ఫార్మ్ చేస్తానని చెప్పాడు. ఆ తర్వాత ఒక రోజు విజయ్ సేతుపతి ఫోన్ చేసి నేను ఈ సినిమా చేయలేను అని చెప్పాడు. దాంతో బుచ్చిబాబు చాలా బాధపడ్డాడు. బుచ్చిబాబు బాధ చూడలేక సుకుమార్ గారే స్వయంగా విజయ్ సేతుపతితో మాట్లాడి సినిమా చేయడానికి ఒప్పించారు. ఈ సినిమాను చేయాలంటే సినిమా తమిళ్లో రిలీజ్ చేయకూడదు అని విజయ్ సేతుపతి ఒక కండిషన్ పెట్టినట్లు సమాచారం. మ్యూజిక్ డైరెక్టర్ గా దేవిశ్రీ ప్రసాద్ కావాలని సుకుమార్ గారితో చెప్పి ఆయన కూడా బిజీగా ఉన్న సుకుమార్ గారితో ఉన్న రిలేషన్ తో స్టోరీ విని ఓకే చెప్పారు. ఇక ఒక హీరోయిన్ తప్ప అందరూ సెట్. ఎంత వెతికినా బుచ్చిబాబుకి హీరోయిన్ మాత్రం తనకు నచ్చినట్లు దొరకలేదు. ఇక అప్పటికే ప్రొడ్యూసర్స్ ఇబ్బంది పెట్టడంతో మనీషా అనే మలయాళం హీరోయిన్ ఓకే చేసి షూటింగ్ స్టార్ట్ చేశారు. షూటింగ్ అయితే మొదలైంది. కానీ బుచ్చిబాబుకి హీరోయిన్ విషయంలో ఏదో అసంతృప్తి. అప్పుడే తనకు ఒకరు కృతి శెట్టి ఫోటో చూపించారు. ఆమె బుచ్చిబాబుకు నచ్చడంతో కృతి శెట్టిని హైదరాబాద్ కి పిలిపించి ఆడిషన్స్ చేశాడు. తన పర్ఫార్మెన్స్ నచ్చిన బుచ్చి ప్రొడ్యూసర్స్ కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. దాంతో వాళ్ళు మొదటగా సెట్ చేసిన హీరోయిన్ మనీషాకు విషయం చెప్పి పంపించేశారు. మొదట ఈ సినిమాకు జాలరి అని పేరు అనుకున్న ఆ తర్వాత ఉప్పెన అనే టైటిల్ ని ఫిక్స్ చేశారు. అలా వైష్ణవ్ తేజ్, కృతి శెట్టి, విజయ్ సేతుపతిలతో సినిమా పూర్తి చేశాడు. మొదటిగా సినిమా నుండి దేవిశ్రీ ప్రసాద్ చేసిన నీ కళ్ళు నీలి సముద్రం అనే పాటను రిలీజ్ చేశారు. ఆ పాట సూపర్ డూపర్ హిట్ అవడంతో ఒక్క పాటతో సినిమా క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. కానీ కరెక్ట్ గా ఆ టైం కి కరోనా రావడంతో సినిమా రిలీజ్ వాయిదా పడింది. ఇక ఆ కరోనా టైంలో అందరూ ఓటీటీలకు అలవాటు పడి కొంతమంది ప్రొడ్యూసర్స్ తమ సినిమాలను వడ్డీలు కట్టలేక ఓటీటీలకు అమ్మేసి అందులో రిలీజ్ చేసేశారు. తన సినిమాకు కూడా అదే పరిస్థితి వస్తుందేమో అని బుచ్చిబాబు మొదట భయపడినా మన సినిమా కేవలం థియేటర్లో మాత్రమే రిలీజ్ అవుతుందని నిర్మాతలు చెప్పడంతో కుదుట పడ్డాడు. అలా కరోనా పూర్తిగా వెళ్లి చిన్న సినిమా థియేటర్లు కూడా ఓపెన్ అవుతున్న టైంలో ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిన ఉప్పెన సినిమా రిలీజ్ అయింది. మొదటి షో నుండే బ్లాక్ బస్టర్ టాక్ ని సొంతం చేసుకుని సుమారు వంద కోట్ల రూపాయలను వసూలు చేసింది. దాంతో బుచ్చిబాబుకి ప్రొడ్యూసర్స్ ఒక బెంజ్ కార్ ని కూడా గిఫ్ట్ గా ఇచ్చారు. ఈ సినిమాకు గాను బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ గా నేషనల్ అవార్డు, బుచ్చిబాబుకి బెస్ట్ డెబ్యూ డైరెక్టర్ గా ఒక సైమా అవార్డు, ఒక సాక్షి ఎక్సలెన్స్ అవార్డులు వచ్చాయి. దాంతో ఒక్క సినిమాతోనే బుచ్చిబాబు స్టార్ డైరెక్టర్ అయిపోయాడు. ఈసారి తన తర్వాతి సినిమాను ఒక స్టార్ హీరోతోనే చేయాలని సుకుమార్ గారి హెల్ప్ తో ఒక పెద్ద కథ రాసుకున్నాడు. మొదట ఈ సినిమాకు హీరోగా తనకు బాగా పరిచయం ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ని అనుకొని ఆయనకు కథ చెప్పి ఒప్పించినా ఆయన అప్పటికే హిందీలో వార్ టూ ప్రశాంత్ నీల్ తో ఒక సినిమాకి కమిట్ అయి ఉండడం వల్ల చేయలేకపోయాడు. దాంతో జూనియర్ ఎన్టీఆర్ తర్వాత అంత పరిచయం ఉన్న రామ్ చరణ్ కి కథ చెప్పగా ఆయనకి ఆ కథ బాగా నచ్చి సినిమా ఓకే చేశారు. ఇక హీరోయిన్ గా దేవరా సినిమాతో టాలీవుడ్ కి పరిచయమైన జాహ్నవి కపూర్ ని సెలెక్ట్ చేసి షూటింగ్ స్టార్ట్ చేశారు. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ గారు కూడా ఈ సినిమాలో నటిస్తున్నారు. అంతేకాదు ఏఆర్ రెహమాన్ గారు చాలా సంవత్సరాల తర్వాత చేస్తున్న తెలుగు సినిమా ఇదే. రంగస్థలం సినిమా లాగే ఇది కూడా మట్టి కథే అని ఈ సినిమాకు పెద్ది అనే టైటిల్ ని కూడా ఫిక్స్ చేసినట్లు సమాచారం. బుచ్చిబాబు తీసుకోబోతున్న ఈ సినిమా ఎలా ఉండబోతుందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.